ప్రజల తీర్పు మేరకు 15 నెలల క్రితం ఏదైతే ప్రజలు కోరుకున్నారో, ఈ రాష్ట్రంలో ప్రజాపాలన రావాలి, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ నిర్మూలన జరగాలి, ఈ రాష్ట్రంలో సమసమాజ స్థాపన జరగాలి అని ఏదైతే ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలలు కన్నారో, కలలు కంటూ భారత రాజ్యాంగాన్ని నిర్మించారో, ఆ నిర్మాణానికి అనుగుణంగా నడిచే ప్రభుత్వం ఏర్పడాలి అని ప్రజలు ఒక విలక్షణమైన తీర్పిస్తూ గత ప్రభుత్వం యొక్క నిరంకుశ అప్రజాస్వామిక పరిపాలనను అంతమొందించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజాపాలనకు బాటలు వేయడానికి తీర్పునివ్వడం జరిగింది. ప్రజల ఇచ్చిన తీర్పును శిరసా వహిస్తూ ప్రజలకు అనుగుణంగా పరిపాలన కొనసాగిస్తూ ఇవాళ ఈ రాష్ట్రంలో అధికారం రాగానే ఇనుప కంచెలను తొలగించి ఏదైతే ప్రగతి భవన్ అని పేరు పెట్టుకొని తమ విలాసవంత జీవితాన్ని గడిపిన పాలకుల యొక్క దుష్ట పరిపాలనను అంతమొందించడానికి ఆ ఇనుప కంచెలను తొలగించి జ్యోతిబా పూలే భవన్గా దానికి నామకరణ చేస్తూ వారి ఆశయాలకు అనుగుణంగా ఈ రాష్ట్రంలో ప్రజల మన్ననలు పొందడానికి ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చిండ్రో ఆ 6 గ్యారంటీలలో ఒక్కొక్క గ్యారంటీని గత ప్రభుత్వ పరిపాలకులు ఆర్థిక విధ్వంసానికి పాల్పడి ఆర్థిక దోపిడీ చేసి ఈ రాష్ట్రాన్ని దివాలా తీయించినప్పటికి కూడా ఒక్కొక్క మెట్టుగా వాటన్నింటినీ అధిగమిస్తూనే ఇవాళ ప్రజలకిచ్చిన హామీని సోనియా గాంధీ గారు ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చారో ఆ 6 గ్యారంటీలను, రాహుల్ గాంధీ గారు ఏ రైతు రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రో ఆ గ్యారంటీని, అంతేకాకుండా దేశ చరిత్రలో, స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఎప్పుడూ కని విని ఎరగని రీతిలో రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పారో, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఎవరి వాటా ఎంత, ఎవరి కోటా ఎంత, తప్పకుండా అంబేద్కర్ గారి ఆశయాల మేరకు నిర్ణయం జరగాలని చెప్పి ఏదైతే బీసీ కులగణన చేపట్టాలని చెప్పి చెప్పడం జరిగిందో దాన్ని తూచా తప్పకుండా ఆచరిస్తూ ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీ కులగణనను చేపట్టడం జరిగింది. బీసీ కులగణన చేపట్టడమే కాకుండా దానికి కార్యరూపం దాల్చడానికి, దానికి ఒక చట్టబద్ధత కలిగించడానికి ఇవాళ అసెంబ్లీ సాక్షిగా దాన్ని ఆమోదింపజేసి పార్లమెంటుకు పంపించి పార్లమెంట్లో కూడా దాన్ని చట్టబద్ధత కల్పించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీకి ఇవాళ బీసీల పట్ల ఎంత నిబద్ధత ఉందో దీని ద్వారా తేటతెల్లమవుతుంది. ఇంతకుముందు ప్రభుత్వాలు ఇవాళ ఏదో మేము గిన్నీస్ బుక్కులలో ఎక్కాలి, ఒక రోజుల్లోనే మేము కులగణన చేయాలని చెప్పి సామాజిక ఆ రోజు ఏం కులగణన చేసిండ్రు కాశీ, ఏదో కులగణన చేపట్టే సమగ్ర కులగణన చేపట్టి సమగ్ర కుటుంబ సర్వే చేపట్టి సంకల పెట్టుకున్నాడు తప్ప బయటికి పంపలే. పెట్టుకొని దానితోని తమ రాజకీయ లబ్ధికి మాత్రమే చేకూరే మాదిరిగా ఆ సమగ్ర కుటుంబ సర్వేను ఉపయోగించుకున్న ఘనత గత ప్రభుత్వాలది. ఇలా బీసీ కులగణనలో మళ్ళీ తప్పులు జరిగినాయని చెప్పి ఇలా వాళ్ళు మాట్లాడుతున్నారు. సర్వేలో వాళ్ళు పాల్గొరు. ఏది ఏమైనప్పటికీ కూడా వీటన్నింటిని కూడా ఎదుర్కొని ఇవాళ చట్టబద్ధత కలిగించే దిశగా కాంగ్రెస్ పార్టీ అడుగులేసింది. గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే ఎస్సీ వర్గీకరణ సమస్య ఉండనో ఆ సమస్యను కూడా ఒక కొలిక్కి తీసుకొచ్చి మళ్ళీ ఆ ఎస్సీ వర్గీకరణ చేసిన ఘనత కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి దక్కింది. ఇవాళ ఎంతసేపు ఓట్ల రాజకీయం, సీట్ల రాజకీయాలు చేసినాయి కదా ప్రభుత్వం. 10 సంవత్సరాల పరిపాలనలో ఇచ్చిన ఒక్క హామీని నిలబెట్టుకోలే, చెప్పింది ఒక్కటి కూడా చేయలే, మాటలు కోటలు దాటినాయి, చేతలు తంగెళ్ళు దాటలే. కానీ రాష్ట్రంలో ఉన్న వనరులన్నీ కూడా దోపిడీ జరిగినాయి.
అందిన కాడికి దోచుకొని అందరూ ఎక్కడికక్కడ ఫామ్ హౌస్లు కట్టుకున్నారు, ఎక్కడికక్కడ పంచకృతి వనరులన్నింటి కూడా ఇవాళ ప్రజల సంపదను ప్రజలకే పంచాలి. ఒక సంపదనే కాదు, రాజకీయ సంపదను కూడా వాళ్ళకి ఇవ్వాలి, సమానంగా వాళ్ళకి పంచాలని చెప్పి ఒక సదుద్దేశం కొద్దీ ఇలా కాంగ్రెస్ పార్టీ అనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందడుగు వేస్తుంది ఇవాళ. దాంతోపాటు ఆ రోజు హామీలు ఇవ్వడం జరిగింది. దేశ చరిత్రలో కనీవిని ఎరగని రీతిలో మొదటి సంవత్సర కాలంలోనే 56,000 పైచిలుకు ఉద్యోగాలను వివిధ శాఖల్లో ఇచ్చిన ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి దక్కింది ఇవాళ. దాంతోపాటు గ్రూప్ 1 పరీక్షలను, గ్రూప్ 2 పరీక్షలను, గ్రూప్ 3 పరీక్షలను కూడా ఇవాళ విజయవంతంగా నిర్వహించి, బాధ ఏంటంటే విజయవంతంగా పరీక్షల నిర్వహణ అనేది ఒక భాగం. ఎగ్జామ్లు పెట్టినప్పుడు, చదువుకున్నప్పుడు పరీక్షల నిర్వహణ అందులో ఒక భాగం. గత ప్రభుత్వం యొక్క వైఫల్యాలను చూసిన తర్వాత విజయవంతంగా నిర్వహించడమని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది. ఇవాళ ఏ ఎగ్జామ్ పెట్టినా పేపర్ లీకు, లేకుంటే నోటిఫికేషన్ క్యాన్సల్, ఏది కూడా చివరి రూపం కానీ కార్యరూపం దాల్చి కానీ జరగలే, ఎవరికి కూడా ఉద్యోగాలు రాలే. ఇవాళ 56, 55,000 పైచిలుక ఉద్యోగాలతో పాటు ఇలా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, అదేవిధంగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. రేపో మాపో గ్రూప్ 1 అధికారులను నియమించకపోవడం జరుగుతుంది. గ్రూప్ 2, గ్రూప్ 3 వరకు కూడా పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. జాబ్ క్యాలెండర్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మళ్ళీ ఒక 54,000 ఉద్యోగులకు ఇలా ఐడెంటిఫై చేయడం జరిగింది. వివిధ ప్రభుత్వ శాఖల్లో మళ్ళీ ఒక 54,000 మంది ఉద్యోగులను భర్తీ చేయడానికి ఇలా హోమ్ డిపార్ట్మెంట్లో 15,000, మళ్ళీ విద్యాశాఖలో ఒక 10,000, ఇవాళ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఒక 1,200, వైద్య ఆరోగ్య శాఖలో ఒక 7-8 వేల, ఇట్లా అనేకమైన శాఖల్లో మళ్ళీ ఉద్యోగాలను కూడా ఐడెంటిఫై చేస్తూ మళ్ళీ ఇవాళ అంగన్వాడీ టీచర్లను వీళ్ళందరినీ కూడా రిక్రూట్ చేయాలని ఒక ఉద్దేశం కొద్దీ మళ్ళీ నోటిఫికేషన్ల యొక్క పండగ మొదలు కాబోతుంది. అలా సరే, ఏది ఏమైనప్పటికీ కూడా విద్య అనేది అందరికీ అవసరం. ఈరోజు విద్యలో అందరూ కూడా ముందుకు దూసుకెళ్తున్న తరుణంలో ప్రతి ఒక్కరికి కూడా మనమే ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వలేము. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలంటే కొన్ని నిష్పత్తుల్లోనే ఇవ్వాలి. అందుకే చదువుకున్న నిరుద్యోగి ఎవరు కూడా నిరుద్యోగ ఉద్యోగం లేకుండా, ఒక ఉపాధి లేకుండా ఉండకూడదన్న ఉద్దేశం కొద్దీ దేశ చరిత్రలో ఎవరు చేయని విధంగా ఇవాళ రాజీవ్ యువ వికాస పథకాన్ని కూడా ఈ ప్రభుత్వం చేపట్టింది. ఇవాళ నిరుద్యోగ యువకులందరూ కూడా స్వయం ఉపాధితో వారి కాళ్ళపై వాళ్ళు నిలబడాలని చెప్పి ఇవాళ ఈ రాజీవ్ యువ వికాస్ పథకాన్ని కూడా తీసుకురావడం జరిగింది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 14-15 నెలల కాలంలోనే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నంగా మారినప్పటికీ దాన్ని దోపిడీకి గురి చేసి ఇవాళ సంవత్సరానికి ఇంచుమించు ఒక నెలకు 6,000 చొప్పున అంటే సంవత్సరానికి 72,000 నుంచి 73,000 కోట్ల మిత్తులు కట్టే దిశగా చేసినప్పటికీ ఇక్కడ అనర్థదాయకమైన కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు పైన పెట్టుబడి పెట్టినప్పటికీ, ప్రజల సొమ్మును, చెమటను, రక్తాన్ని దోచుకు తిన్నప్పటికీ ఆ ప్రభుత్వం యొక్క అవినీతి అక్రమాలను ఒకవైపు ఆర్థిక వ్యవస్థను చిన్నభిన్నం చేసినప్పటికీ వాటన్నింటిని కూడా అధిగమిస్తూ ఇవాళ ఈ ప్రభుత్వం ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజల మధ్యకు పోవడానికి అనేకమైన బృహత్తరమైన కార్యక్రమాలతో దేశ చరిత్రలో ఎవరు చేయని విధంగా బీజేపీ ఒకవైపు మాట్లాడుతుంది, మేము ఇన్ని ఉద్యోగాలు ఇస్తాం, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాం, ఇలా ఇక్కడ నుంచి ఏదైతే దోచుకుపోయిన సొమ్ము విదేశీ ఖాతాల్లో ఇలా జమ కట్టినరో వాటన్నింటిని కూడా తీసుకొచ్చి ఒక్కొక్క వ్యక్తి యొక్క అకౌంట్లో 15 లక్షల రూపాయలు మనం ఇస్తామని చెప్పిండ్రు. ఇంకోసారి ఏమో సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు, కానీ ఎక్కడ కూడా ఇవ్వలే. మళ్ళీ మేము బీసీలకు అనుగుణంగా మేము పనిచేస్తామని చెప్తాండ్రు, ఈబీసీ రిజర్వేషన్ ఇచ్చిన ఘనత మాదని చెప్తాండ్రు. కానీ నిజంగానే వాళ్ళకి అంత చిత్తశుద్ధి ఉన్నట్టయితే ఇలా బీసీ కులగణన చేపట్టి ఏదైతే చట్టబద్ధత కల్పించాలని చెప్పి పార్లమెంటు ఆమోదానికి పంపించినరో దాన్ని ఆమోదింపజేసే బాధ్యత స్థానికంగా ఉన్న ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న బండి సంజయ్ గారితో సహా ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న బీజేపీ ప్రజాప్రతినిధులది మరియు బీజేపీ శ్రేణులని చెప్పి మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ నిజంగానే ఆ పార్టీకి బీసీల పట్ల చిత్తశుద్ధి ఉన్నట్టయితే, బీఆర్ఎస్ పార్టీకి కూడా చిత్తశుద్ధి ఉన్నట్టయితే ఈ రెండు పార్టీలు కూడా ఒకే నాణానికి రెండు వైపులు ఇవ్వాలి. ఈ రెండు పార్టీలు కలిసి ఈ బీసీ బిల్లుకు ఇవాళ పూర్తి స్థాయిలో ఎస్సీ వర్గీకరణకు, బీసీ బిల్లుకు పూర్తి స్థాయిలో వాళ్ళు మద్దతు పలికి పార్లమెంటులో తమ పార్టీ పైన బీజేపీ నాయకులు ఒత్తిడి తీసుకొచ్చి, ఎందుకంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం 50% ఎక్కువ మించి రిజర్వేషన్ ఇవ్వడానికి వీల్లేదు. 50% ఎక్కువ ఇవ్వాలంటే పార్లమెంట్లో దాన్ని అమెండ్మెంట్ చేయాలి. అలా ఆ అమెండ్మెంట్ చేసే దిశగా ఇక్కడ ఉన్న బీజేపీ పార్టీ శ్రేణులందరూ కూడా కలిసి రావాలని చెప్పి వారందరినీ కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. దేశ చరిత్రలో ఏ ఒక్క రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇటువంటి విప్లవాత్మకమైన ఇటువంటి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఎవరి వాటా ఎంత, మా కోటా, మా వాటా ప్రకారం, జనాభాలో మా వాటా ప్రకారం మా కోటా రావాలనే ఏదైతే ఒక నినాదం ఉందో, అంబేద్కర్ గారు కలలుగన్నారో వాటిని నెరవేర్చే దిశగా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సోనియా గాంధీ గారి, రాహుల్ గాంధీ గారి యొక్క ఆదేశాల మేరకు వీటన్నింటిని కూడా ప్రజలకు అందుబాటులో చేయడానికి ప్రయత్నం చేస్తుంది. దానికి మీరందరూ కూడా ప్రభుత్వాన్ని అభినందించేదిగా కోరుతున్నాం. ఒకవైపు మేము ప్రజల వైపు చేస్తుంటే, ఇక కొంతమంది సన్నాయి నొక్కులు నొక్కుతారు. అలా శాపనార్థాలు, శతగానుడు ఎప్పుడు కూడా శాపనార్థాలే పెడతాడు. బలహీనుడు ఎప్పుడు బలవంతుని తిడుతూనే ఉంటాడు. ఎందుకంటే ఆయన చేసేది లేదు. ఎంతసేపు వాళ్ళ అలవాట్లన్నీ కూడా దోపిడీ అలవాట్లు, అరాచకాల అలవాట్లు. గత 10 సంవత్సరాల పరిపాలనలో జరిగింది అదే. ఇక అందుకని చెప్పి బీఆర్ఎస్ నాయకులు మొదలుపెట్టిండ్రు. ఇవాళ వాళ్ళు ప్రభుత్వంలోకి కాంగ్రెస్ పార్టీ వచ్చినాక నెలకే మొదలుపెట్టిండ్రు పిల్లి శాపనార్థాలు పెట్టినట్టు. ఇక 3 నెలలకు పోతుంది, ఇక ఇది 2 నెలలకు పోతుంది, ఇది ముందుకు సాగే ప్రభుత్వం కాదు అని ఆ సోషల్ మీడియా వాళ్ళని పెట్టుకొని ఒకటి దుబాయ్ సెంటర్ నుంచి మాది పనిచేస్తుంది సోషల్ మీడియా సెంటర్, ఒకటేమో సింగపూర్ సెంటర్ నుంచి పనిచేస్తుంది. ఎందుకంటే దోచుకున్న సొమ్ముతోని ఇవాళ వివిధ దేశాల నుంచి సోషల్ మీడియా సెంటర్లను ఆపరేట్ చేస్తూ ఇవాళ ప్రభుత్వం పైన బురద జల్లే కార్యక్రమం చేపడుతుంది. ఇవాళ బడ్జెట్ ఒక అద్భుతమైన బడ్జెట్. ఇవాళ ఏ బడ్జెట్లో కూడా విద్యాశాఖకు కానీ ఆరోగ్య శాఖకు కానీ ఇంత బడ్జెట్ ఇవ్వలే. ఇవాళ రైతులకు కానీ వ్యవసాయ శాఖకు కానీ ఇంత బడ్జెట్ ఇవ్వలే. ఆ ఇచ్చిన బడ్జెట్ చూసి వీళ్ళు ఇలా ఇక విపరీతంగా మాట్లాడుతున్నారు. ఇవాళ వాళ్ళ మాటలేమో బడ్జెట్ విషయంలో కూడా ఎప్పుడు కూడా మాటలు కోటలు దాటితే చేతలు తంగెళ్ళు కూడా దాటలే. ఇవాళ వాళ్ళ అక్కసంతా కూడా ఏంటంటే, మేము ఇంత దోచుకొని తిని ప్రభుత్వానికి అందుబాటులో ఏం లేకుండా చేసినా కానీ ప్రజలకు వీళ్ళు ఇటువంటి మంచి పనులు చేస్తారని చెప్పి ఒక అక్కసుతోని ఇలాగా నానా శాపనార్థాలు పెడతారు. ప్రజలు గమనిస్తారు ఎవరేం చేసిండ్రు, గత 10 సంవత్సరాల పరిపాలనలో ఎవరేం చేసిండ్రు, ఇంత ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నంగా చేసిపోయినప్పటికీ కూడా ప్రభుత్వం ఈ 15 నెలల పరిపాలనలో మాకేం ఇచ్చిందని చెప్పి ఇవాళ నిరుద్యోగులు చూస్తే నిరుద్యోగులు మాకు ఉద్యోగాలు వచ్చినాయని చెప్తారు. ఇలా రైతులు మాకు రుణమాఫీ అయిందని చెప్తాము. నిరుద్యోగ యువకులు ఇలా ఉపాధి హామీ మాకు వస్తుంది, ఇలా మాకు ఉపాధి అవకాశాలు మాకు వస్తున్నాయి, స్వయం ఉపాధి పథకం కింద మాకు రాజీవ్ యువ వికాస్ కింద మాకు లోన్లు వస్తున్నాయని చూస్తుంది ఇవాళ. ఇలా మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు వచ్చినాయని చెప్తున్నారు వాళ్ళు ఇవాళ.
మా వడ్డీలు మాకు వడ్డీ అని చెప్తుండ్రు. ఇవాళ ఆరోగ్యశ్రీ కొరకు మాకు 10 లక్షల ఆరోగ్యశ్రీ వచ్చిందని చెప్పి ఇలా రోగులు చెప్తుండ్రు. ఇవాళ ఇవన్నీ కూడా ఎక్కడ కూడా వాళ్ళకి చేసింది కనబడట్లే. ఎంతసేపు ఇలా పచ్చకామెర్లు కదా లోకమంతా పచ్చగా ఊపడ్డట్టు ఎక్కడ చూసినా వాళ్ళ కమిషన్ల గురించి యాదికొత్తది, వాళ్ళ చేసిన దరిద్ర పరిపాలన గురించి యాదికొస్తుంది తప్ప వేరేటి రావు. ఇలా ఎవరు ఎన్ని శాపనార్థాలు పెట్టినా ప్రజలు వీటన్నింటినీ కూడా గమనిస్తుండ్రు. రాబోయే కాలంలో అసెంబ్లీ ఎన్నికల్లో గుణపాఠం చెప్పిండ్రు, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా గుణపాఠం చెప్పిండ్రు. ఇలా రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా ప్రజలు గుణపాఠాలు చెప్తారు తప్పకుండా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని విమర్శ ఉంటే ఒక సద్విమర్శ చేయండి. ప్రజలకు ఉపయోగపడే మాదిరిగా, ప్రజలకు మేలు జరిగే మాదిరిగా ఒక నిజమైన ప్రతిపక్ష పాత్ర పోషించండి. ఎంతసేపు అధికారం కోల్పోయిందని చెప్పి ఒక దుగ్ధతోని ఇలా అధికార పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ పైన రేవంత్ రెడ్డి గారిని ఏదో చిల్లర మల్లర మాట్లాడితే, ఇలా సోనియా గాంధీ గారి పైన ఏదో చిల్లర మల్లర మాట్లాడితే ప్రజలు అవన్నీ కూడా గమనిస్తుండ్రు. మీ స్థాయి ఏందో ఒకసారి చెప్పిండ్రు, మళ్ళీ కూడా చెప్పబోతారని చెప్పి వారికి హెచ్చరిస్తున్నారు.